నేను కేఎస్ఎస్ న్యూస్ న్యూస్ ఛానల్ నుంచి మాట్లాడుతున్నాను. ప్రస్తుతం.
ఆరోపణలు మాట్లాడితే వ్యాపారాల గురించి మాట్లాడతారు. నేను ఎన్నో సందర్భాల్లో చెప్పే పొద్దుగూకులు నీకు చెవిటోడు ముందు శంఖం ఊదినట్టు ఎన్నిసార్లు చెప్పలే, యాభై ఏళ్ళ నుంచి చేపల వ్యాపారం చేస్తున్నావా, దాని గురించి పదే పదే నువ్వు చెప్పడం ఏంటి, నేను చెప్పడం ఏంటి? ఆక్రమణలు సంతోషం, దీనికి నేను ఖచ్చితంగా బాధ్యత వహిస్తా. సరే, నేను కోటపనగర్ దగ్గర పొలాల దగ్గర కానివ్వండి, లేకపోతే ఆ చాటగడ్డపాటు కుంట అనేదో చెబుతున్నారు అక్కడ కానివ్వండి, లేదా జంగాలపల్లి దగ్గర కానీ ఒక్క సెంటు భూమినా ఇప్పుడు అన్ని రీసర్వేలు జరుగుతున్నాయి, ఎవరు దాచినా దాగేది కాదు. కొత్త పాస్బుక్లు వస్తున్నాయి, రీసర్వేలు జరుగుతున్నాయి. ఒక్క సెంటు కాదు కదా, ఒక్క అంగుళం భూమి అది ప్రభుత్వానికి నేను హ్యాండ్ ఓవర్ చేస్తా. ఇది నేను బేషరతుగా నీ కోసం కాదు, నా సత్యలత కోసం, నా నిజాయితీ కోసం నేను చేస్తా. ఇంకోటి ఏదో పోలేరమ్మ ఏదో అంకమ్మను అంటున్నావు, మరి మా గ్రామాలు నాకు తెలిసి ఎక్కడ పోలేరమ్మ మాన్యాలు లేవు. మేము ఒప్పుకో ఎప్పుడు అమ్ముకున్నాం నాకైతే తెలియదయ్యా. ఆ నిజ ఆ నిజం ఏదో నువ్వే చెప్పాలి, కానీ మా ఊర్లో పోలేరమ్మ మాన్యాలు లేవు, మేము ఊరు అమ్ముకున్నది లేదు. అనవసరంగా నిందలు వేద్దు. మా తండ్రి గారు పెద్ద కంచెల గ్రామానికి సర్పంచ్కి చేశాడు, అసనాయుడిపాలెం గ్రామం సర్పంచ్కి చేశాడు, యాభై ఏళ్ళు రాజకీయాల్లో ఉన్నారు. నేను కూడా ఇరవై ఏళ్ళ వయసు వచ్చేటప్పటికే రాజకీయాల్లోకి వచ్చి ఇరవై ఒక్క సంవత్సరానికి సర్పంచ్నైనా, ఎంపీపీని, జడ్పీటీసీని. ఈ రోజు అరవై ఏళ్ళ వయసు వచ్చింది. ఈ రోజు కూడా జిల్లాలో ఓ పదవిని చంద్రబాబు నాయుడు గారి పుణ్యాన ఈ రోజున ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు గారు, ఎంపీ గారు ప్రోద్బలంతో ఈ రోజున నేను ఒక గౌరవమైన రైతులకు సేవ చేసే పదవిని చేస్తున్నా. ఇంత సుదీర్ఘకాలం నలభై ఏళ్ల రాజకీయ జీవితంలో మేమేదన్నా పొరపాటు చేసినా, తప్పులు చేసినా ప్రజల జీవితంలో మేము ఉంటామా? నీలాగా గ్రామ సర్పంచ్కి ఎన్నికల్లో పనిచేసినటువంటి నీ గ్రామస్తులకో, లేకపోతే పిఆర్పిలో నీకు పనిచేసినటువంటి ఎమ్మెల్యే పోటీ చేసినప్పుడు చేసినటువంటి వారి మీద నువ్వు ఎమ్మెల్యే యొక్క అహంకారంతో కేసులు నేను ఊరి మీద పెట్టిస్తలా. నీ వ్యవహారం మొత్తం ఈ నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. నువ్వు ఎక్కువగా నీ పాల గురించి మాట్లాడుతా ఉంటే నువ్వు నా చేపల గురించి మాట్లాడుతా, నేను పాల గురించి మాట్లాడుతున్నా. నేను స్వచ్ఛంగా చెబుతున్నా ఓపెన్గా, మాకు వ్యాపారం ఉంది, మేము పంచాయతీ చెరువులు తీసుకుంటాం, సొసైటీ చెరువులో కూడా పెట్టుబడి పెడతామని చెప్తానే ఉన్నాం. ఇందులో అసత్యం ఏం లేదే, ఇదేం కళ్ళకు కనపడేదేనే. మీరు మాట్లాడేది ఏంది ఎంతసేపు ఉన్నా అంటే గేదె పాలులను ఆవు పాలు కలిపి అమ్ముతావా? సంతోషం, ఒక నగ్న సత్యాన్ని ఒప్పుకున్నావు. గేదె పాలు ఆవు పాలు కలిపి అమ్ముతానని ఆయన నోటికుండా ఆయన నిన్న చెప్పాడు. అదే సంతోషం. అయ్యా ఎన్నుకొండ నియోజకవర్గ ప్రజలారా, ఇదంతా గమనించండి. ఆయన ఇచ్చేటటువంటి వల్లభా పాల్లో గేదె పాలు ఆవు పాలు కలిసి ఉంటాయంట, ఆయనే చెప్తుండు. మరి రెండు కలిపిన పాలు తాగడం అనేది మాకు అలవాట్లేదు. ఈ ప్రాంతంలో మనం ఏం చేస్తాం, గేదె పాలు తాగుతాం, లేదా కొంతమంది ఎవరైనా ఉంటే ఆవు పాలు తాగుతారు. రెండు కలిపి నువ్వు చేస్తే దాన్ని ఏమంటారు? దాన్ని ఏమంటారు? కల్తీ అంటారు. ఇంకా ఆ కల్తీని నేను బహిరంగ చేస్తాను నువ్వు చెబుతా ఉంటే ఇంతకంటే మేము చేయగలిగింది ఏముంది? మేము ఏది ప్రశ్నించినా ఎదురు దాడి. ఇప్పుడు మాట్లాడేటప్పుడు ఏంటి, నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేసిన పనులు చెప్పు, లేదా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడన్నా ప్రజలకి ఇబ్బందులు జరుగుతా ఉన్నా, లేకపోతే ప్రజలకు సంబంధించిన సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉంటే వాటి లోటుపాట్లు చెప్పాల్సిన